Kanya Rasi వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది అంటే, మన జన్మ నక్షత్రం తెలియని వాళ్ళకి ఆగస్టు 23 నుండి సెప్టెంబర్ 22 వరకు జన్మించిన వాళ్ళందరిది కూడా, మాకు డేట్ తెలిసిన వాళ్ళకి, ఈ రోజుల్లో పుట్టిన వాళ్ళందరిది కూడా కన్యారాశి అవుతుంది సౌరమానం ప్రకారం. వీరికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి చూస్తే కనుక, ఈ సంవత్సరం వీళ్ళకి గతం కంటే మెరుగ్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో ఏమైతే మిస్ అయ్యారో అవన్నీ కూడా ఈ సంవత్సరం మీకు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుంచి ఇబ్బంది పడుతూ మనకు అవ్వట్లేదండి పని అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం ఊరట లభిస్తుందనే చెప్పవచ్చు. ముఖ్యంగా కెరీర్కి సంబంధించిన విషయాలు, ఈ కెరీర్కి సంబంధించిన విషయాల్లో మీకు కొత్త కొత్త అవకాశాలు రావటం, వాటిని మీరు సద్వినియోగం చేసుకుంటే కనుక సరైన సమయంలో చక్కగా మీకు ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి కలుగుతుంది. అలాగే ఎవరైనా నిరుద్యోగులు ఎవరైనా ఉద్యోగాలు కోసం చాలా కాలం ప్రయత్నం చేసి అవాంతరాలు వచ్చి అడ్డంకులు వచ్చి అవ్వలేకపోవడం, చేయలేక ఏ పని మొదట ఇబ్బందులు ఏర్పడే వాళ్ళకి ఈ సంవత్సరం మీరు ప్రయత్నిస్తే కనుక చాలా మంచి అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అలాగే విజయావకాశాలు కూడా చక్కగా మెరుగుపడుతున్నాయని చెప్పవచ్చు. అంటే ఒక్కొక్కసారి కొంచెం రిస్క్ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అది ఆలోచించి కొంచెం రిస్క్ తీసుకున్నా కూడా మీకు కలిసి వస్తుందని చెప్పవచ్చు. ప్రతిసారి రిస్క్ తీసుకునే కలిసి వస్తుందని కాదు, కానీ ఈ సంవత్సరం మటుకు చిన్నపాటి రిస్కులు తీసుకున్నా కూడా అవి మీకు శుభ ఫలితాలే కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే మీ శత్రువులు కానీ మిమ్మల్ని అంటే అసలు ఈర్ష్యాసూయలు ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలామంది ఎక్కువ ఉంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళందరి మీద కూడా మీరు విజయావకాశాలు గెలిచి విజయావకాశాలు పొందగలుగుతారు. వాళ్ళ శత్రువు విజయం కూడా ఈ సంవత్సరం మనకి చాలా బాగా కనిపిస్తుంది. ఎవరైనా విదేశీ సంబంధమైన వృత్తుల్లో ఉన్న వాళ్ళు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్లో కానీ, విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకున్న వాళ్ళని, విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కానీ ఈ సంవత్సరం ఆదాయం చాలా బాగుందని చెప్పవచ్చు. అలాగే ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఖర్చులు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఖర్చులు ఉండటం వల్ల కన్యారాశి వారికి అంటే వ్యయస్థానంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి విదేశీ ప్రయాణాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. దానికి సంబంధించిన ఖర్చులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు కూడా నియంత్రణ చేయాలి. అలాగే దైవ సంబంధమైన కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. అంటే ఆధ్యాత్మిక విషయాల మీద ఎక్కువగా శ్రద్ధ పెడతారని చెప్పవచ్చు. కుటుంబంలో ముఖ్యంగా ఒకళ్ళ కోసం మీరు ఈ సంవత్సరం ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. డబ్బు అది ఆరోగ్యపరంగా కావచ్చు, శుభకార్య నిమిత్తం అవ్వచ్చు, విదేశాల ప్రయత్నాలు కావచ్చు, దేనికో దానికి మీరు ఈ సంవత్సరం అంతా కూడా ఒకళ్ళ కోసం చాలా ఎక్కువగా ఖర్చు పెట్టవలసి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ కొంచెం ఆలోచించి సరైన విధంగా సరైన అవసరం అయితే కనుక ముందే ప్లాన్ చేసుకుని దానికి తగ్గట్టు పెట్టండి. ముఖ్యంగా ఏంటంటే రెండో భాగంలో అంటే ఉత్తరార్ధంలో ఈ సంవత్సరం రెండో అర్ధం సెప్టెంబర్ తర్వాత కొంచెం కొత్త పెద్ద పెద్ద నిర్ణయాలు ఏమైనా తీసుకునేటప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. దానివల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉంది. నిదానం ప్రధానంలాగా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఈ సంవత్సరం అంతా బాగుంది. ఏదేమైనా కూడా గతం కంటే కూడా ఈ సంవత్సరం అంతా చాలా అనుకూలంగానే ఉంది. మీరు చేజిచ్చుకున్న అవకాశాలన్నీ కూడా చక్కగా మళ్ళీ మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. కానీ కొంచెం ప్రయత్నించాలి. చిన్నపాటి ఓర్పు వహిస్తే కనుక అన్ని విషయాల్లో విజయం మీ అవకాశం ఉంది. ముఖ్యంగా అనుకూలమైన ఫలితాలు కలగాలంటే కనుక గోమాతకి ప్రతిరోజు కూడా కుదిరితే కనుక గోధుమ పిండితో చేసిన చపాతీలు కానీ రొట్టెలు కానీ తినిపించడం, అలాగే ముఖ్యంగా ఏంటంటే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం చాలా మటుకు మంచి ఫలితాలు ఇస్తుంది. గణపతి ఆరాధన చేసుకుంటే కనుక ఖర్చుల విషయంలో కొంచెం తగ్గడం ఒకటి, అలాగే దూరదేశ సంబంధం విషయాల్లో అనుకూలత పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ పరిహారాలు చక్కగా పాటించండి. ఆ ఈశ్వరుని అనుగ్రహం వలన మీకు ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.